Welcome to D Y news.
Jangareddygudem పట్టణంలో రోడ్డు ఆక్రమణల తొలగింపు, ట్రాఫిక్ కష్టాల నుండి ప్రజలకు విముక్తి. జంగారెడ్డిగూడెం పట్టణంలో ప్రధాన రహదారుల వెంబడి అడ్డదిడ్డంగా ఉన్న ఆక్రమణలు తొలగించి వాహనదారులకు, పాదచారులకు సాఫీగా ప్రయాణించే వీలు కల్పించేందుకు అధికారులు సమన్వయంతో ప్రత్యేక చర్యలు చేపట్టారు. Jangareddygudem A S P Sushmita I P S, Jangareddygudem municipal commissioner నేతృత్వంలో చర్యలు చేపట్టడం జరిగింది. చిరు వ్యాపారులకు సూచనలు ఇస్తూ రోడ్డుపై అడ్డంగా ఉన్న తోపుడు బండ్ల వ్యాపారుల వల్ల ట్రాఫిక్ స్తంభిస్తున్న విషయాన్ని వారికి వివరిస్తూ ప్రత్యామ్నాయ ప్రాంతాలను సూచిస్తూ రోడ్డుపై అవరోధాలు కలిగించవద్దని హెచ్చరించారు. Jangareddygudem S I Subhash, police, municipal, revenue శాఖల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
తీసేసుకోండి. వీళ్ళెవరు? రోడ్లోకి వచ్చిండేది కాకుండా మళ్ళీ ఇది ఎవరిది? ఇది ఎవరిది? ఎత్తే ఇప్పుడు ఇప్పుడు రా, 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 రా. అయ్య, అయ్య, అటు, అటు, ఎటువైపు పోండి. ఇటువైపు తీసుకోండి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.